ఫ్రూట్ బౌల్ కృష్ణా జలాల వలన ఫ్రూట్ బౌల్ అయిందంటే అది మీ వలన కాదు ఫ్రూట్ బౌల్ అయింది. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వలన హంద్రీనీవా మొదటి దశకు మేమంతా కూడా తీసుకొని వచ్చాం కాబట్టి ఈ రోజు ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఏపీ అనేది కూడా అంటే అనంతపురం జిల్లా అని అంటున్నారంటే అది వారికి చెందుతుంది కానీ మీరు కాదు, మీరు ద్రోహమే చేసింది రాయలసీమకే కాదు అనంతపురం జిల్లాకు కూడా. ఈ రోజు కూడా అసలు ఈ రోజు హంద్రీనీవా పైన జీడిపల్లి కావచ్చు, శ్రీనివాసపురం కావచ్చు, అడవిపల్లి కావచ్చు, గొల్లపల్లి రిజర్వాయర్, ఇవన్నీ కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రూపొందించి పనులు ప్రారంభించి చేసింది. ఇది మీ మాదిరి పునాది రాళ్ళకి ఎప్పుడు పరిమితం కాలే. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా జనం ముందర వచ్చేసి నిస్సిగ్గుగా ఇంత నిర్భయంగా ఇన్ని అబద్ధాలు చెప్పేవాడిని ఎప్పుడు కానీ ఏ ముఖ్యమంత్రిని కూడా చూడలేదు. నలభై ఏడు సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్ర అని చెప్పుకొని ఈ నలభై ఏడు సంవత్సరాలు రాజకీయ జీవిత చివరి చరిత్రలోన కనీసం మూడు తూర్లు అంటే అన్ని అబద్ధాలే చెప్పినావు, అసత్యాలే చెప్పినావు. చివరిలో అయినా కూడా నాలుగో మాత్రం ముఖ్యమంత్రి అయినప్పుడైనా నిజాలు పలుకుతే ఏమైతుంది?